Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు వీడియో వచ్చేసి ఉసిరికాయతో ఆమ్ల మురబ్బా. ఈ ఆమ్ల మురబ్బాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది ఒక్కసారి మనం స్టోర్ చేసి పెట్టుకుంటే ఇది వన్ ఇయర్ పాటు మనకి స్టోర్ ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం దీన్ని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇందులో ఎన్నో పోషకాలు ఉన్నాయి. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చాలా సింపుల్గా కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. నేనైతే పావు కేజీ ఉసిరికాయని తీసుకుంటున్నాను. ఇలా ఫ్రెష్గా ఉన్న ఉసిరికాయలు తీసుకుంటే మనకి పాడవకుండా వన్ ఇయర్ పాటు స్టోర్ ఉంటుంది. ఖరాబ్ అయిన ఉసిరికాయలు కనుక ఉంటే వాటిని తీసేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు వీటిని మంచిగా క్లీన్ చేసుకొని తడి లేకుండా తుడుచుకొని ఆ తర్వాత ఇలా మనం ఇప్పుడు వీటిని ఆవిరి పైన ఉడికించుకోవాలి. ఒక కడాయిలో కొన్ని వన్ గ్లాస్ వాటర్ వేసుకొని వాటర్ హీట్ అయిన తర్వాత వాటర్ పైన ఒక స్టాండ్ పెట్టి స్టాండ్ పైన మనం ఈ ఉసిరికాయలను పెట్టి ఉడికించుకోవాలి. మీ దగ్గర ఇలా చిల్లుల బౌల్ కనుక లేకపోతే ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, మనం ఇడ్లీలు చేసుకునేది, వాటిపైన పెట్టి కూడా మనం ఆవిరి మీద ఉడికించుకుంటే సరిపోతుంది. మూత పెట్టి వీటిని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ వీటిని అయితే ఉడికించుకోవాలి. ఒక మనకి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పడుతుంది. గ్యాస్ సిమ్లో పెట్టి వీటిని మనం మంచిగా ఉడికించుకోవాలి. ఇలా స్పూన్తో గనక గుచ్చి చూస్తే మనకి ఉడికినవా లేదా అని అర్థమైపోతుంది. స్పూన్తో గుచ్చినప్పుడు అర్థమవుతుంది చూడండి. ఇలా గుచ్చితే మనకి ఇలా సాఫ్ట్గా ఇలా దిగితే సరిపోతుంది. ఇప్పుడు ఉసిరికాయలు అయితే చక్కగా అన్నీ అయితే ఉడికిపోయినాయి. వీటిని మధ్య మధ్యలో ఒకసారి ఇలా మిక్స్ చేసుకుంటూ ఉడికించుకుంటే మనకి రెండు సైడ్స్ చక్కగా ఉడుకుతాయి. ఇప్పుడు ఇలా స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించుకొని వీటిని అయితే చల్లారబెట్టుకోవాలి. నేను వేడి మీద ఉన్నప్పుడే వీటిని పీసెస్ లాగా చేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇలా ఉడికిన తర్వాత ఇలాగ పెట్టి మీరు ఇందులో బెల్లం యాడ్ చేయొచ్చు. కానీ నేనైతే వీటిని ఇలా పీసెస్ లాగా డివైడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే పిల్లలు తినేటప్పుడు వాళ్ళకి మొత్తం ఇస్తే వాళ్ళు తినలేరు కదా. ఇలా పీసెస్ లాగా చేస్తే వాళ్ళైతే పడేయకుండా చక్కగా ఈజీగా తినేలాగా ఉంటుంది. అలాగే మనకి కూడా మొత్తం తినలేనప్పుడు ఇలా ఒక పీస్ తీసుకొని డైలీ వన్ తింటే కూడా చాలా హెల్తీ. నేనైతే ఇలా అన్ని పీసెస్ లాగా తీసుకొని ఇప్పుడు వీటిని గింజ తీసేసి ఇలా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని నేను కొలుచుకుంటున్నాను. మనం ఏ బౌల్తో అయితే తీసుకుంటున్నామో అదే బౌల్తో మనం అయితే బెల్లాన్ని అయితే తీసుకోవాలి. నాకైతే ఈ కప్పుతో కరెక్ట్ మూడు కప్పుల ఉసిరికాయ ముక్కలు అయితే వచ్చినాయి చూడండి. ఇలా ఉసిరికాయ ముక్కల్ని కొలుచుకొని ఇప్పుడు అదే కప్పుతో మనం బెల్లాన్ని కూడా తీసుకోవాలి. నేను రెండున్నర కప్పుల బెల్లం అయితే తీసుకుంటున్నాను. మీరు కావాలంటే ఈక్వల్ తీసుకోవచ్చు. మూడు కప్పుల ఉసిరికాయ ముక్కలకి మూడు కప్పుల బెల్లం కూడా తీసుకోవచ్చు. నేనైతే రెండున్నర కప్పుల బెల్లం అయితే తీసుకుంటున్నాను. బెల్లం ప్లేస్లో షుగర్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి బెల్లం ఉసిరికాయల్ని ఇలా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టి ఇలా మధ్య మధ్యలో కలుపుతూ అయితే మనల్ని బెల్లాన్ని అయితే కరిగించుకోవాలి. మూత పెట్టి ఒక టూ మినిట్స్ గ్యాస్ సిమ్లో పెట్టి వదిలేస్తే మనకి బెల్లం అనేది కరుగుతూ ఉంటుంది. నేనైతే మూత పెట్టకుండానే డైరెక్ట్ ఇలా కలుపుతూ అయితే బెల్లాన్ని అయితే కరిగించుకుంటున్నాను. వాటర్ ఏం వేయకూడదు, ఓన్లీ బెల్లం ఉసిరికాయలు వేసి ఇలా కరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులో బెల్లం కరిగిన తర్వాత నేను కొంచెం చిటికెడు సాల్ట్ వేసుకుంటున్నాను. ఆ తర్వాత కొంచెం యాలకుల పొడి కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మనకి ఉసిరికాయలు అనేటివి చూడండి కలర్ అనేది చేంజ్ అవుతుంది, ఇలా మెరూన్ కలర్ లాగా వస్తుంది చూడండి. ఇలా కలర్ అనేది చేంజ్ అయితే మనకైతే చక్కగా ఉడికిపోయినట్టే. ఇప్పుడు పాకాన్ని అయితే చెక్ చేసుకోవాలి. ఇలా టూ ఫింగర్స్ మధ్యలో పెట్టినప్పుడు మనకైతే చూడండి ఇలా తీగ అనేది తిక్కుగా తెగకుండా రావాలి. అప్పుడే మనకి ఈ ఉసిరికాయ ఆమ్ల మురబ్బా అయితే రెడీ అయిపోతుంది. పాకం అనేది తిక్కగా వస్తేనే మనకి ఈ ఆమ్లం ఉసిరికాయ ముక్కలకి కూడా పాకం చక్కగా పట్టి జ్యూసీ జ్యూసీగా రెడీ అయిపోతుంది. మీరు కావాలంటే ఇందులో one tablespoon lemon juice కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను వేయటం లేదు. లెమన్ జ్యూస్ వేయడం వల్ల మనకి పాకం అనేది గడ్డ కట్టకుండా అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేనైతే వేయటం లేదు, మీరు కావాలంటే వేసుకోండి. ఇప్పుడు దీన్ని అయితే నేనైతే ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాను. చూడండి ఆమ్ల మురబ్బా అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా హెల్తీ రెసిపీ. పిల్లలకి డైలీ ఒకటి ఇవ్వండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే హెల్తీ రెసిపీ కూడా, ఇందులో ఎన్నో పోషకాలు ఉంటాయి. దీన్ని మనం ఇలా మూత పెట్టి చల్లారిన తర్వాతనే మూత పెట్టుకొని వన్ ఇయర్ పాటు దీన్ని మనం స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే బయట పెట్టుకున్నా కూడా మనకి వన్ ఇయర్ పాటు స్టోర్ ఉంటుంది. అసలు వన్ ఇయర్ ఉంచుతారా అండి? ఇదైతే టెన్ డేస్లోనే ఖతమైపోతుంది. అంత టేస్టీగా ఉంటుంది. ఒగరు అనేది లేకుండా చాలా బాగుంటుంది. ముక్కలకు కూడా మంచిగా పాకం పట్టి జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మనకి మార్కెట్లో ఎక్కడ చూసినా ఉసిరికాయలు కనిపిస్తాయి. తెచ్చుకొని ఇలా స్టోర్ చేసుకొని మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, అలాగే మీ ఫ్యామిలీతో కూడా షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.